ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారికి ఉండేటువంటి చెడు లక్షణాలు ఇవే, ఇప్పుడే తెలుసుకోండి. అయితే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా వారి లోపల ఉండేటటువంటి చెడు లక్షణాలు ఏంటి అంటే ప్రతి మనిషిలోనూ మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కరికి చెడు లక్షణాలు అధికంగా ఉంటే, కొంతమందికి మంచి లక్షణాలు అధికంగా ఉంటే, కొంతమందికి చెడు లక్షణాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారిలో కూడా మంచి చెడు లక్షణాలు అనేవి కలగలిపి మిశ్రమంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారిలో ఉండేటటువంటి చెడు లక్షణాల గురించి ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది, తెలివితేటలు అధికంగా ఉంటాయి, కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే వీరు చూడటానికి అంటే ఫిజికల్ గా చూస్తే కనుక పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ బయటి వ్యక్తులకి మాత్రం సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. అయితే ఈ కుంభరాశి వారిలో మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. సున్నిత స్వభావం కలవారిగా ఉంటారు. ఎంత సున్నితమైన మనస్తత్వం అంటే వీరు ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో ఈ విధమైన సున్నితత్వమైన మనస్తత్వం చేత కుటుంబ సభ్యులను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే ఊరికే అలగటం, అలాగే ఊరికే ఎవరినో ఒకరిని నిందించటం, తమని ఏ చిన్న మాట అన్నా కానీ భూతద్దంలో పెట్టడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు కూడా కొన్ని సందర్భాల్లో విసిగి వేసారిపోయే పరిస్థితులు ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే రోజుల తరబడి సమయాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా కూడా ఈ కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కుటుంబ సభ్యులు, సన్నిహితులు, అలాగే మిగిలిన వ్యక్తులు అంటే వీరి జీవితంలో ఉన్నటువంటి మిగిలిన వ్యక్తులు కూడా వీరి యొక్క ఆలస్యం చేసే గుణాన్ని చూసి ఆశ్చర్యపోవటం మాత్రమే కాదు, చాలా సందర్భాల్లో విసుక్కునే పరిస్థితులు కూడా ఈ కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబపరమైన విషయాల్లో కూడా అంటే తొందరగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కానీ సందర్భాలు కానీ అటువంటి విషయాలు కానీ కొన్ని ఉంటాయి. అటువంటి విషయాల్లో కూడా తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులు అంటే జీవిత భాగస్వామి కావచ్చు, సంతానం కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కూడా వీరి యొక్క మనస్తత్వాన్ని చూసి చాలా సందర్భాల్లో విసుక్కునే పరిస్థితులు ఉంటాయి. ఈ యొక్క మనస్తత్వం కారణంగా చాలా మంది వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చినప్పుడు కూడా తొందరగా నిర్ణయం తీసుకోలేకపోతారు. కాబట్టి వీరిని ఎవరు ఎటువంటి సలహా అడగాలన్నా కానీ వెనకడుగు వేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశివారు మీ యొక్క మనస్తత్వంలో అంటే మీ లోపల ఉన్నటువంటి ఈ యొక్క చెడు లక్షణాల కారణంగానే మిమ్మల్ని అందరూ దూరం పెడుతున్నారని అర్థం చేసుకోకుండా తిరిగి వారిని మీరు అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మీ యొక్క ప్రవర్తనను మీరు మార్చుకున్నట్లయితేనే పని విషయంలో కావచ్చు, లేకపోతే మీకు ఇవ్వాల్సినటువంటి ప్రిఫరెన్స్ విషయంలో కావచ్చు, అంటే మీకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత విషయంలో కావచ్చు, మీరు ఆశించిన ఫలితాలు దక్కగలుగుతాయి. లేకపోతే మాత్రం మీరు అనేక రకాలుగా ఈ విధంగా ఇబ్బంది పడవలసిన పరిస్థితులే వస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడే ధోరణి కారణంగా కొన్ని సందర్భాల్లో చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. అలాగే వీరి లోపల ఉన్నటువంటి ఒక మంచి లక్షణమే వీరికి చెడు ఫలితాలను ఇస్తుందని చెప్పటంలో కూడా ఎటువంటి ఆశ్చర్యం లేదు. ముఖ్యంగా ఎవరికి పడితే వారికి సహాయం చేసే గుణం ఈ కుంభరాశి వారిలో అధికంగా ఉంటుంది. అంటే పరోపకార బుద్ధి, ఎవరైనా అవసరాల్లో ఉంటే వారికి వీరి యొక్క శక్తికి మించి సహాయాలు చేస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం కారణంగా కూడా చాలా సందర్భాల్లో వీరు అనేక రకాల సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అంటే అవసరాల్లో ఉన్న వారికి సహాయం చేయటంలో తప్పులేదు. వీరి యొక్క ఈ వీక్నెస్ పాయింట్ ఏదైతే ఉందో, అంటే జాలిపడే దృశ్యం కనిపిస్తే మాత్రం వీరు ఏది ఆలోచించకుండా తమ దగ్గర ఉన్నదంతా కూడా ఊడ్చేసి ఇవ్వటానికి కూడా వెనకంజ వేయరు. అంటే అతి ధర్మపరులనే చెప్పుకోవచ్చు. అటువంటి మనస్తత్వం కారణంగా ఉన్నదంతా కూడా దాన ధర్మాలు చేసి కుటుంబ సభ్యులని అలాగే వారి యొక్క సంతానాన్ని, తల్లిదండ్రులను రోడ్డు మీద పడేసే పరిస్థితులు కూడా కొన్ని సందర్భాల్లో కొంతమంది కుంభరాశి వ్యక్తుల జీవితంలో కనిపిస్తూ ఉంటాయి. అంటే ఈ పరోపకార బుద్ధి ఏదైతే ఉందో అది శృతి మించుతుంది. అంటే తమ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయాలి. తమ శక్తికి మించి దాన ధర్మాలు చేస్తే మీరు దాన ధర్మాలు చేసిన ఫలితం దక్కటం అటుంచి మీ కుటుంబ సభ్యులు రోడ్డున పడే పరిస్థితులు వస్తుంది. మీరు కూడా రోడ్డున పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఏ పని చేసినా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. అలాగే ఈ యొక్క వీక్నెస్ మీ లోపల ఏదైతే ఉందో, అంటే ఏదైనా జాలిపడే దృశ్యం కనిపిస్తే మీరు కరిగిపోతారు అని ఈ యొక్క వీక్నెస్ ని పట్టుకుని చాలా మంది మీ దగ్గర డబ్బులు లాక్కోటానికి కూడా ప్రయత్నం చేస్తారు. అంటే అవసరాలు లేకపోయినా కానీ వారి యొక్క జల్సాల కోసం మీ నుండి డబ్బు లాక్కోటానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఏది గమనించకుండా మీరు మీ శక్తికి మించి అప్పులు చేసి కూడా ఇతరులకు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా కుటుంబ సభ్యులను రోడ్డున పడవేసే పరిస్థితులు కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క లక్షణం అనేది మీకు మంచికి బదులుగా చెడు ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు దీన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది.
అలాగే కుంభరాశి వారికి క్రమశిక్షణ అనేది కొన్ని అంశాల్లో ఉండదు. ఈ క్రమశిక్షణ అనేది నిలుపుకోవటానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తారు, కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణను నిలుపుకోలేకపోతారు. అలాగే ఈ కుంభరాశి వారు ఆవేశాన్ని అధికంగా కలిగి ఉంటారు. అంటే కొన్ని మంచి లక్షణాలు వీరి లోపల ఉన్నప్పటికీ కూడా ఆవేశం అధికంగా ఉండటం మూలంగా ఎవరిని పడితే వారిని ఎంత మాటంటే అంత మాట అనేస్తూ ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా అందరూ వీరిని దూరం పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఒకరు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. మంచి చెడు అనే విచక్షణ లేకుండా ఎవరు ఏం చెబితే అది నమ్మేస్తూ ఉంటారు. అంటే సొంత నిర్ణయాలు తీసుకోవటం అనేది వీరికి కొన్ని సందర్భాల్లో అలవాటు ఉండదు. ఎవరైనా వీరిని రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉండటం మూలంగా కూడా వీరి జీవితంలో చాలా రకాల ఇబ్బందికర పరిస్థితులను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే ఈ కుంభరాశి వారిలో ఉన్నటువంటి మరొక ముఖ్యమైన లోపం ఏమిటంటే సొంతగా నిర్ణయాలు తీసుకుంటారు, ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటారు. అవి చాలా సందర్భాల్లో వీరికి ఇబ్బందులను తెచ్చిపెడుతూ ఉంటాయి. అంటే కుటుంబ సభ్యులతో చర్చించాలని, అలాగే వారి యొక్క శ్రేయోభిలాషులతో చర్చించాలని కానీ, అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలని కానీ వీరికి ఆలోచన అనేది ఉండదు. ఈ విధంగా వారు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుని చాలా సందర్భాల్లో చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ యొక్క మనస్తత్వం కారణంగా వీరు ఆర్థికంగా నష్టపోవటం మాత్రమే కాదు, వీరి కుటుంబ సభ్యులకి కూడా అనేక రకాల చిక్కులను కొని తెచ్చిపెడతారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా వీరు అనేక రకాల చిక్కుల్లో పడే అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా దిగజారిపోయే పరిస్థితి ఉంటుంది. పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో ఇటువంటి లక్షణం కారణంగా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే వీరి లోపల ఉన్నటువంటి కొన్ని వీక్ పాయింట్స్ కారణంగా సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా ఈ కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధిని అర్థం చేసుకోలేకపోతారు. ఆ పక్షపాత బుద్ధికి నష్టపోయే పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అలాగే కుంభరాశి వారు సమాజంలో పేరు లేని వారిని గౌరవించే పరిస్థితుల్లో ఉంటారు. ఈ విధంగా పేరు లేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అంటే పేరు లేని వ్యక్తులను గౌరవించటం గురించి కుటుంబ సభ్యులు ఎంత వారించినా కాని వినరు. తాము అనుకున్నదే వేదం అనే భావన ఈ కుంభరాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ విధంగా పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. అలాగే వీరి లోపల ఉన్నటువంటి ఇంకొక చెడు లక్షణం ఏమిటంటే సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. అంటే తమ సొంత వారు, కుటుంబ సభ్యులు, సంతానం, జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు, తోబుట్టువులు ఇలా ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పును వెనకేసుకుని రావటానికే ప్రయత్నం చేస్తారు. అంటే తప్పు చేసింది ఎవరైనా సరే న్యాయం మాట్లాడాలి అనే ఆలోచన వీరికి ఉండదు. ఈ విధంగా తప్పు చేసిన వారిని వెనకేసుకుని రావటం వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. ఈ విధమైన మనస్తత్వం కారణంగా అనేక మంది దృష్టిలో వీరు చెడువారిగా కూడా చిత్రీకరించబడతారు. అలాగే సొంత వారు తప్పులు చేస్తే వారిని సమర్థించటం మాత్రమే కాదు, వారిని రక్షించటానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితంలో వ్యాపార కూడల్ని అద్దెకిచ్చి మాత్రం అదృష్టాన్ని జారవిడ్చుకుంటారు. ఈ విధంగా ఆవేశంగా తొందరపాటుతనంతో కొన్ని నిర్ణయాలు ఆలోచించకుండా తీసుకుని జీవితంలో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే ఈ కుంభరాశి వారికి శివారాధన మేలు చేస్తుంది. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించినట్లయితే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో అయినా సరే అవసరాలు ఉన్నవారికి మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేస్తే కనుక ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.